మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ డిటిసి నల్గొండ ఆఫీసులో అవకతవకలు మరియు ఏజెంట్ల ద్వారా ఈ ఆఫీసులో ఉన్న స్టాఫ్ వాళ్ళు కరప్షన్ ప్రాక్టీసెస్ జరుగుతుందని మాకు త్రూ పబ్లిక్ కానీ ఈ సోర్స్ మీడియా కానీ ఇతర పద్ధతుల ద్వారా వచ్చింది. ఆ బేసింగ్ ఆన్ that మేము ఉన్నతాధికారులకు రిపోర్ట్ సబ్మిట్ చేస్తే గౌరవ డీజీ ఏసీబీ తెలంగాణ గారు వారి ఆధ్వర్యంలో వారి అనుమతితో ఈరోజు నల్గొండ డిటిసి ఆఫీసులో దాదాపు 12 గంటలకు సర్ప్రైజ్ చెక్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో మేము చెక్ చేసేటప్పుడు ఈ ఆఫీస్కు అప్రోచ్ అయ్యే లైసెన్స్ కానీ ఆర్సీ కానీ తర్వాత ఇతరత్ర డాక్యుమెంటేషన్ గురించి వచ్చిన వాళ్ళు ఉన్నారు. తర్వాత వాళ్ళతో పాటు కొంతమంది ఏజెంట్లు ఉన్నారు, ఆఫీసు ఇక్కడ స్టాఫ్ ఉన్నారు. వాళ్ళందరినీ మేము వెరిఫై చేసి సెగ్రిగేట్ చేసి అందులో ఈ ఆఫీసు వర్క్ గురించి అంటే లైసెన్స్ ఆర్సీ వాటి గురించి ఎవరు వచ్చారు, తర్వాత ఏజెంట్లు ఎవరు అని చేశాము. చేసిన తర్వాత అందులో మాకు 6 ఏజెంట్లు వారు అనాథరైజ్డ్గా ఎవరైతే ఏజెంట్లు వర్క్ చేస్తున్నారో వాళ్ళు యాజ్ పర్ జీవో వాళ్ళు ఈ ఆఫీసులోకి వాళ్ళకు ఎంట్రీ ఉండదు. కానీ ఇక్కడ స్టాఫ్ వాళ్ళకు ఎంట్రీ ఇచ్చి వాళ్ళ ద్వారా ఈ లైసెన్స్ ఆర్సీ తర్వాత వేరే రిజిస్ట్రేషన్కి సంబంధించిన వాటి డాక్యుమెంటేషన్ చేస్తూ ఉన్నారు. అది వయలేషన్ అది. అలాగే ఈ ఏజెంట్స్ ఎవరైతే 6 దొరికారో వాళ్ళ దగ్గర పబ్లిక్ సంబంధించిన ఈ లైసెన్స్ కానీ ఆర్సీ కానీ ఇంకా ఈ ట్రాన్స్ఫర్ ఆఫ్ పర్మిట్ ఇవన్నీ అప్లికేషన్ ఫామ్స్ దొరికాయి. ఆ ఫామ్స్ కూడా దగ్గర దగ్గర 50-60 దొరికాయి. అవన్నీ మేము సీజ్ చేశాము. వాటితో పాటు కొంత నగదు కూడా 6 దగ్గర దొరికింది. వీటితో పాటు ఈ ఆఫీసులో ఆఫీస్ రికార్డ్స్ వెరిఫై చేస్తే ఎంవీఐ, ఏఎంవిఐ తర్వాత మిగతా స్టాఫ్ వాళ్ళ ఇర్రెగ్యులారిటీస్ వాళ్ళు ఈ ఏజెంట్ల ద్వారా ఎట్లా చేస్తున్నారో అన్నీ మేము ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. అది చేసిన తర్వాత రిపోర్టు సబ్మిట్ చేసి ఫర్దర్ వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నాము. ఎవరైతే ఇటువంటి చర్యలు చేస్తారో ఇప్పుడు ఈ సర్ప్రైజ్ చెక్ ఈరోజు జరిగింది. తర్వాత కూడా ఏమైనా కంప్లైంట్ వస్తే అటువంటి ఈ ట్రాన్స్పోర్ట్ మీద కాకుండా వేరే ఏమైనా డిపార్ట్మెంట్ ఉంటే వాటిపైన కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేయనిది ఏమిటంటే, ఎవరైనా గవర్నమెంట్ అఫీషియల్ తాను చేయాల్సిన పని చేయకుండా లంచం కానీ డబ్బులు కానీ డిమాండ్ చేస్తే toll free number 1064, I repeat 1064, దీనికి మీరు కాల్ చేయండి. మీ వివరాలు గోప్యంగా ఉంచి ఆ ఎవరి మీద అయితే మీరు కంప్లైంట్ చేస్తారో వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఓకే,
స్టేట్ వైడ్
ఆ సర్ప్రైజ్ చెక్ ఆర్టీఏ ఆఫీసులో కానీ చెక్ పోస్ట్లో కానీ డీజీ గారి ఉత్తర్వుల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది.
ఎంత సార్?
అంటే ప్రస్తుతానికి చెకింగ్ నడుస్తుంది. 12,500 దొరికింది. మిగతా సర్చెస్ దొరికిన తర్వాత తెలుస్తుంది మాకు.
ఆరుగురిని కేసు, ఆరుగురు కేసులు పెట్టారా సార్?
అంటే
కేసులు ఏమన్నా పెట్టారా ఏజెంట్?
ఏజెంట్లు ఆరుగురు ఉన్నారు కదా సార్, వాళ్ళు.
ఎవరి మీదైనా కేసు నమోదు చేశారు?
రిపోర్ట్ పంపించిన తర్వాత.
అదైతే ఇప్పుడు ఈ వైలేషన్ ఏముంది, ఇర్రెగ్యులారిటీస్ ఏందని మేము నోటు రిపోర్ట్ ద్వారా పంపించిన తర్వాత అప్పుడు తర్వాత యాక్షన్ ఉంటుంది. అది
ప్రస్తుతానికి.
ఇమ్మీడియట్ అరెస్ట్, కేసు రిమాండ్ ఉండదు. తర్వాత అది తప్పకుండా చేయడం జరుగుతుంది. వైలేషన్స్ ఏమేమి ఉన్నాయి ఇంకా ఐడెంటిఫై చేసిన తర్వాత కన్సర్న్ డిపార్ట్మెంట్కు
అంతే సార్, కన్సర్న్.
బయటి దళారులు లోపల రాకుండా ఏ విధమైన చర్యలు తీసుకోబోతున్నారు సార్ రాబో రోజుల్లో?
అదే ఇప్పుడు ఈ డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఆఫీస్లో ఇన్ఛార్జ్ ప్రస్తుతానికి ఎంవీఐ ఉన్నారు. ఇన్ఛార్జ్ డిటిఓ గారు లేరు, సూర్యాపేట ఉన్నారు. వాళ్ళకు రిపోర్ట్ ఇస్తాము. ఆల్రెడీ గవర్నమెంట్ సర్కులర్ కూడా ఇచ్చింది, అనాథరైజ్డ్ పర్సన్స్ ఏజెంట్ ఎంట్రీ కాకూడదని. ఇప్పుడు వాళ్ళు అలో చేయడము, రిస్ట్రిక్ట్ చేయడం బాధ్యత వాళ్ళది. మేము వాళ్ళకు రిపోర్ట్ ద్వారా తెలియజేస్తాము. మళ్ళీ అటువంటి వైలేషన్స్ ఉంటే మళ్ళీ యాక్షన్ తీసుకుంటాం.